నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. ఈరోజు మనము ఈ వీడియోలో ఒక వ్యక్తి గణిత శాస్త్రంలో ప్రావీణ్యత సంపాదిస్తాడా లేదా అనేది వారి యొక్క జాతకాన్ని బట్టి ఎలా తెలుసుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ వీడియోలో ఈ విషయాన్ని తెలుసుకోవడం వల్ల మన సంతానానికి ఆ యోగ్యత ఉంటే వారిని అటువంటి కోర్సుల్లో చేర్పించవచ్చు. దీనికి నాలుగు రకాల గ్రహాల కలయికలు ఉన్నాయి. ఆ నాలుగు గ్రహాల గురించి కూడా, ఆ నాలుగు రకాల కారణాల కూడా చెప్పుకుందాము. ఇప్పుడు మొదటి చెప్తా చూడండి. జాతకంలో మన జాతక చక్రంలో లగ్నము నుండి కేంద్రాలలో కానీ కోణాలలో కానీ ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు, ఒకటి ఐదు తొమ్మిది కోణాలు. ఈ కేంద్ర కోణాల్లో ఎక్కడైనా గురువు ఉండాలి. ఇలా గురువు ఉండాలి. అలా గురువు ఉంటూ బుధుడు లగ్నం నుండి రెండో భావంలో ఉండాలి. అలా లేకపోతే శుక్రుడు ఉచ్చలో అయినా ఉండాలి. ఇలా ఏదో ఒకటి బుధుడు రెండులో కానీ శుక్రుడు ఉచ్చలో కానీ ఉండాలి. అలా ఉంటే కనుక ఆ వ్యక్తి గణిత శాస్త్రంలో మంచి ప్రావీణ్యత సంపాదిస్తాడని చెప్పచ్చు మనం. దీనికి సంబంధించిన ఒక జాతకం కూడా ఇక్కడ ఇచ్చాను, గమనించండి. లగ్నము సింహలగ్నమైంది. ఈ జాతకం డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇచ్చాను ఇక్కడ, ఇరవై రెండు ఎనభై ఆరో సంవత్సరము, టైంతో సహా ఇచ్చాను, గమని అక్కడ చూడండి మీరు. దీని ప్రకారం ఈ జాతకం సింహలగ్నమైంది. ఇక్కడ మనం పైన చెప్పుకున్న సూత్రం ప్రకారం ఈ లగ్నానికి ఏడవ స్థానం అంటే కేంద్రంలో కుంభరాశిలో గురువు ఉన్నాడు చూడండి. బుధుడు రెండులో లేనప్పటికీ శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు చూడండి మీనరాశిలో కదా. కాబట్టి ఇక్కడ పైన సూత్రం ఫలించింది కాబట్టి ఈ జాతకుడు ఈ జాతకుడు గణితంలో మంచి ప్రావీణ్యాన్ని సంపాదించాడు. ఈ విధంగా గ్రహ కలయికలు ఉంటే గణితంలో మంచి ప్రావీణ్యత అనేది వస్తుంది. తర్వాత రెండో కారణం, ఇక్కడ రెండో కారణం చూద్దాము. ఈ రెండో కారణం ప్రకారం మన జాతకంలో నాలుగో భావానికి శుభగ్రహ సంబంధం ఉండి కుజుడు రెండో భావంలో ఉంటూ లగ్నం నుండి మాత్రమే రెండో భావంలో ఉంటూ కేంద్రాధిపత్యం కలిగిన బుధుని దృష్టి, అంటే నాలుగో స్థానాధిపత్యం వచ్చిందల్లా, ఆ దృష్టి కుజుని మీద ఉండడం కానీ లేదా కుజునితో కలవడం కానీ జరగల.
జరిగినా కానీ అలా కలిసి ఉన్నా దృష్టి ఉన్నా కూడా ఆ జాతకుడు గణిత శాస్త్ర ప్రావీణ్యతను పొందుతాడు. దీనికి సంబంధించిన జాతకం కూడా అక్కడ ఇచ్చాను, గమనించండి. ఈ జాతకుడు మూడవ తారీఖు డెబ్బై ఏడో సంవత్సరంలో పుట్టాడు. ఈయన జాతకం ప్రకారము ఈ జాతకుని లగ్నం మీన లగ్నమైంది. మనం పైన చెప్పుకున్న సూత్రం ప్రకారం రెండో భావంలో కుజుడున్నాడు. నాలుగో స్థానాధిపత్యం వచ్చిన బుధునికి వచ్చింది. బుధునికి నాలుగో స్థానం అంటే మిథునం కదా మీన లగ్నం అయితే. కాబట్టి ఈ బుధుడు కుజునితో పాటు కలిసి ఉన్నాడు చూడండి రెండులో. కాబట్టి ఈ గ్రహ కలయికను బట్టి ఈ జాతకుడు కూడా మంచి గణిత శాస్త్ర ప్రావీణ్యత పొందినాడు. పైగా నాలుగో స్థానం కూడా పంచమాధిపతి చంద్రుని దృష్టి వలన శుభత్వాన్ని పొందింది చూడండి. పైన చెప్పుకున్న సూత్రం అంతా ఫలించింది. కాబట్టి ఈ జాతకుడు గణిత శాస్త్రంలో మంచి ప్రావీణ్యతను పొందినాడు. తర్వాత మూడో కారణం చెప్పుకుందాం, మూడో గ్రహ కలయిక ఇది. దీని ప్రకారం లగ్నం నుండి రెండో భావంలో కుజుడు చంద్రునితో కలిసి ఉండి బుధుని చేత చూడబడతా ఉంటే ఆ జాతకుడు గణిత శాస్త్రంలో ప్రావీణ్యతను పొందుతాడు. దీనికి సంబంధించిన జాతకం కూడా అక్కడ ఇచ్చాను, గమనించండి. అతని డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారము ఈ జాతకుడు జన్మలగ్నం వచ్చేసి మీనలగ్నమైంది. రెండో భావంలో కుజుడు చంద్రుడు కలిసి ఉన్నాడు చూడండి కదా. రెండు బుధుడు ఏడవ దృష్టితో కుజచంద్రులను చూస్తున్నాడు చూడండి. కాబట్టి మనం పైన చెప్పుకున్న ప్రకారం గ్రహస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ జాతకుడు కూడా గణిత శాస్త్రంలో మంచి ప్రావీణ్యతను పొంది ఉన్నాడని చెప్పచ్చు మనం. ఇక మనం నాలుగో కారణం చెప్పుకుందాం. రెండవ భావాధిపతి లగ్నం నుండి రెండవ భావాధిపతి బుధుడై ఆయన ఉచ్చలో ఉండాల. రెండవ భావాధిపతి బుధుడై ఉండాలా, ఆయన ఉచ్చలో ఉండాల. ఇది సింహలగ్నానికి వర్తిస్తుంది. ఎనిమిదో భావంలో శని ఉండాల, లగ్నంలో గురు ఉండాలి. ఇలా ఉంటే కనుక గణిత శాస్త్రంలో ప్రావీణ్యతను పొందుతారని చెప్పచ్చు మనం. ఈ గ్రహస్థితి ఉంటే గణిత శాస్త్రంలో మంచి ప్రావీణ్యత సంపాదిస్తారు. ఈ జాతకుని date of birth, time, place of birth ఇచ్చాం చూడండి, గమనించండి. లగ్నం సింహలగ్నమైంది.
సింహలగ్నమైంది. లగ్నంలో గురువు ఉన్నాడు, రెండో భావంలో బుధుడు ఉచ్చలో ఉన్నాడు, ఎనిమిదో భావంలో శని ఉన్నాడు చూడండి కదా. పైన మనం చెప్పుకున్న సూత్రం ప్రకారం అన్ని గ్రహస్థితులు కలిశాయి కాబట్టి అందువలన ఈ జాతకుడు గణిత శాస్త్ర ప్రావీణ్యత అనేది బాగా పొంది ఉన్నాడు. ఈ విధంగా మనకు గ్రహస్థితులు ఉంటే మీ పిల్లల జాతకంలోను మీ జాతకంలో కానీ గణిత శాస్త్రంలోను మంచి ప్రావీణ్యత సంపాదిస్తారని చెప్పచ్చు మనం. ఇది మీకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటే మరొక మారు చూడండి, రెండు మూడు మార్లు చూస్తే బాగా అర్థమవుతుంది. అర్థం కాని విషయం అంటూ ఏం లేదు. ఇలా తెలుసుకోవచ్చు. మీలో ఎవరైనా కానీ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం గురించి నేర్చుకోవాలంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా మీ జాతకం గురించి పరిశీలించుకోవడానికి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.